అసలు గోదావరి గురించి అసలు ఫస్ట్ మీ క్లాస్ బీక్తా, ఫస్ట్ మీరు వినండి గోదావరి గురించి. గోదావరి అన్నది నాలుగు పాయలు ఉంటాయి. ఒకటి నాసిక్ నుంచి వచ్చే ఒక పాయ. ఆ నాసిక్ నుంచి వచ్చే పాయ ఇప్పటికే ఎండిపోయిన పరిస్థితి, వాళ్ళకే తెలంగాణకు వచ్చే పరిస్థితే నీళ్లు రాని పరిస్థితి. రెండో పాయ ప్రాణహిత పాయ, that is approximately thirty six percent of Godavari waters. ముప్పై ఆరు శాతం గోదావరి వాటర్స్ అప్రాక్సిమేట్లీ ప్రాణహిత పాయ. రెండో పాయ, మూడో పాయ ఇంద్రావతి పాయ. ఇంద్రావతి పాయ approximately twenty six percent of Godavari waters. రెండు Pranahita and Indravati alone constitute approximately sixty five percent of Godavari waters. ఈ రెండు పాయలు ఎక్కడున్నాయి అధ్యక్ష? ఈ రెండు పాయలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మనకున్నది ఏంటి అధ్యక్ష? గోదావరిలో కేవలం శబరి అని ఒక ఒకే ఒక పాయ, శబరి పాయ ఒకటే మనకుంది. You know how much Sabari constitutes? Sabari constitutes only eleven percent of Godavari. అంటే కేవలం మనకుండే పాయ ఏదైతే మనకు వస్తా ఉన్న పాయ ఏదైతే ఉందో, మన రాష్ట్రంలో ప్రవహించే పాయ ఏదైతే ఉందో Sabari, that is only eleven percent of Godavari. చూస్తే దాంట్లో గోదావరి నుంచి కేవలం ఐదు వందల టీఎంసీలు మాత్రమే శబరిపాయ నుంచి మనకు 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 కిందికి వచ్చే, మనకి గోదావరికి మనకు నీళ్లు వచ్చే పరిస్థితి. మిగిలినదంతా కూడా చూస్తే Pranahita thirty six percent, Indravati twenty six percent, రెండు కలిపితే దాదాపుగా అరవై ఐదు శాతం పాయలు తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష. ఇవాళ మన కళ్ళ ఎదుటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే, ఈయన ఇక్కడ ముఖ్యమంత్రి ఉండగానే మూడు టీఎంసీల నీళ్లు లిఫ్ట్ చేసుకుని అటు నుంచి అటే వాళ్ళు తరలించుకొని తీసుకొని పోతా ఉంటే మన రాష్ట్రంగా మనం ఏం చేయగలిగాము అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదే చట్టసభలో ఇదే గత గత ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను. ఎవ్వడం ఏమి చేయలేని పరిస్థితి అధ్యక్ష. ఆ రాష్ట్రంలో వాళ్ళు చేసేది, ఆ రాష్ట్రంలో వాళ్ళకు వచ్చే నదులను వాస్తవ పరిస్థితి ఏమిటి అని అంటే మనం గొడవ చేయగలుగుతాం, మనం కోర్టులకు పోతాం, కోర్టులో కేసులు వేస్తాం, కానీ అవి